చూడండి ఫ్రెండ్స్, ఈసారి అయితే చట్నీ గెల అనేది ముగ్గిపోయింది. మా నాన్నని కోసేద్దామంటే ఇంకా ఉండని అంటున్నాడు. ఆల్రెడీ ఉడత ఒక్క అరటిపండు అయితే తినేసింది. వెన్నెలమ్మ అప్పుడే వచ్చేసింది. అదొకటి. ఇది ఇంకా మొగ్గడానికి టైం పట్టుద్ది, అదైతే ఇంకా పట్టుద్ది. తిను, బాగా తిను. ఏటది తొక్కుతున్నావు? పని నుంచి వచ్చాక కుక్కర్లో అయితే పప్పు వేస్తాను అన్నమాట, త్వరగా అయిపోద్దని. అలాగే పప్పు ఉడుకుతుండగా ఈ కొద్దిగా ఉండిపోయింది కదా, ఇదైతే వేస్తానన్నమాట. ఒక్కరితో అవ్వదండి బాబు పని, ఇద్దరు ఉండాలి. చూడండి గజగజలుగా వచ్చేసింది, బాగాలేదు, ముడతలు ముడతలుగా వచ్చింది. అయితే కొద్ది మిగిలింది టీవీ బల్ల దగ్గర అయితే వేసేద్దాం అనుకుంటున్నా. ఇంకెక్కడ వేసినా మళ్ళీ సగం సగం ఉండిపోద్ది, మళ్ళీ తెచ్చి అంటించాలి. అందుకని చెప్పేసి టీవీ బల్ల దగ్గర అయితే అంటించేద్దాం అనుకుంటున్నా. ఇక్కడే వేస్తాను చూడండి, ఇక్కడే మిక్సీ అది ఆడతాను కదా, మొన్ననే వేసాను, అయినా సరే పేపరు నల్లగా అయిపోయింది. ఇది అంటిస్తామనుకో బాగుంటుంది కదా. ఈ రోజుతో అయితే పని అయిపోయింది. దగ్గర దగ్గర 2 వారాలు అయితే చేసాము. ఒకసారి పోయిన వారం అయితే నాన్నకి 1800, నాకు 1800 వచ్చినాయి. ఈ వారం నాన్న ఒకరోజు ఎక్స్ట్రా చేశాడన్నమాట. మేము 2 రోజులు మానేసాం కదా అప్పుడు పెళ్ళికి వెళ్ళినప్పుడు, అప్పుడు ఒక రోజు నాన్న వెళ్ళి చేసి వచ్చారన్నమాట.
అయితే ఈసారి నాన్నకేమో 2100 వచ్చింది, నాకు 1800 వచ్చాయి అన్నమాట. నాకు వచ్చిన 1800 ఎట్టి అప్పుడు కిరాణా సామాన్లు కొనేసాను కదా మొన్న, ఆ డబ్బులు ఖాళీ. మా నాన్న డబ్బులు కూడా ఖాళీ అయిపోయినాయి, మా నాన్న తాగేసాడు. అయితే ఇప్పుడు నాన్నకి 2100, నాకు 1800 వచ్చినాయి అన్నమాట. ఇవి నాన్న డబ్బులు 2100. ఇవి వచ్చేసి నా డబ్బులు అన్నమాట. ఈ నాన్న డబ్బులు 2100. ఇవి నా డబ్బులు అనమాట, 1800. 1800. నా జీవితంలో ఈ బాధలు, ఈ కష్టాలు ఎప్పుడు పోతాయో తెలియదు కానీ చెయ్యలేకపోతున్నానండి బాబు. ఉదయం వెళ్ళి అంత పని చేసుకొని వచ్చానా, మళ్ళీ ఇంటి దగ్గర పనులు చేసుకున్నానా, ఇంటికి వచ్చినమ్మటే మళ్ళీ ఆవులకి నీళ్ళు పెట్టుకొని, పేడ తీసుకొని, తుడుచుకొని, గిన్నెలు తోముకొని, అన్నం తిని కాసేపు అయితే పడుకున్నాను. మళ్ళీ అయితే గడ్డుకు వచ్చాను, గడ్డు కోసాను. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఆవులు తీయాలన్నమాట. మళ్ళీ 6 గంటల వరకు ఆవులు మేపాలి. ఆవులు మేపిన తర్వాత మళ్ళీ కట్టేసి వంట చేసుకొని అన్నం తిని పనులన్నీ చేసుకోవాలి. పని అయితే అయిపోయిందండి. పని చేసుకుంటే డబ్బులు వస్తాయి. డబ్బులు చూడగానే కష్టాన్ని అంతా మర్చిపోతాం. కాకపోతే చేయడం చాలా కష్టం. ఒక్కరుండి ఇంత పని చేసుకోవాలంటే చాలా కష్టం. నాకైతే మాత్రం సరదా తీరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే. అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా? Bye friends.